Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకైతే చికెన్ బిర్యానీ చేసి చూపిస్తున్నా అండి నా స్టైల్లో. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఇంకోసారి రెస్టారెంట్లో అస్సలు తెచ్చుకోరండి, అంత బాగుంటుంది. నేను ఆల్రెడీ చికెన్ వాష్ చేసి పెట్టేసుకున్నా అండి. కొంచెం సాల్ట్, కొంచెం లెమన్ వేసేసుకొని కడిగి పక్కకు పెట్టేసుకోండి. ఇది నేను మళ్ళీ రెండు రెండు గిన్నెలు కాకుండా డైరెక్ట్ మనం ఏ దేంట్లో వేసుకుంటామో అదే కడాయిలో వేసేసి చూపిస్తున్నాండి. చికెన్ అయితే హాఫ్ కేజీ అండి. ఒక కప్పు దాకా పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం మీ స్పైస్కి తగ్గట్టు వేసుకోండి. కొంచెం పుదీనా, పచ్చిమిర్చి, బగారా సామాన్ అన్నీ కొంచెం కొంచెం వేసేసుకోవాలండి. కొంచెం స్పైస్ ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, కానీ నేనైతే మీడియంగానే వేస్తాను అండి. అలాగే ఉంటే కొంచెం చికెన్ మసాలా వేసుకోండి, బిర్యానీ మసాలా వేసేసుకోండి, కొంచెం కోకోనట్ పౌడర్, ధనియాల పొడి. ఇదైతే టమాటా సాస్ ఉంటుంది కదండి, అది ఒక చిన్న పావు కప్పు లాగా కొంచెం వేసేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొత్తిమీర, కొంచెం కసూరి మేతి. ఇవి ఆప్షనల్ అండి. బిర్యానీలో జీడిపప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. నిమ్మ చెక్కలు అయితే నేను ఒక రెండు స్క్వీజ్ చేసి వేసేసుకుంటున్నా అండి. అలాగే కొంచెం ఆయిల్, కొంచెం అజినమోటో, ఇది టేస్టింగ్ సాల్ట్ వేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిలే వేసేసుకుంటున్నా అండి. అలాగే కొంచెం పసుపు వేసేసుకొని ముక్కలకు మొత్తం మసాలా మంచిగా బట్టేలాగా కలిపి పక్కకు పెట్టేసుకోవాలి. ఒక రెండు గంటలు నానబెట్టేసుకోవాలండి. చికెన్ మంచిగా టెండర్గా ఫాస్ట్గా ఉడికిపోతూ ఉంటుంది, మసాలా మంచిగా ముక్కలకు పట్టేసుకుంటుంది. రెస్టారెంట్ల కన్నా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇది సింపుల్గా కూడా అయిపోతుంది. అలాగే బాస్మతి రైస్ టూ గ్లాసెస్, మీరు కావాలనుకుంటే రెండున్నర దాకా కూడా తీసుకోవచ్చు. అప్పుడు మసాలా కొంచెం తక్కువ అవుతుంది. రెండు తీసుకున్నాం అనుకోండి మసాలా పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనం ఎక్స్ట్రా కర్రీ కానీ గ్రేవీ లాంటివి ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు. నేనైతే ఒక త్రీ టైమ్స్ వాష్ చేసేసి మళ్ళీ కొన్ని వాటర్ పోసేసి నానబెట్టేసుకున్నా. ఇప్పుడు చికెన్ అయితే ఒక కరెక్ట్ పది నిమిషాలు సరిపోతుందండి, ఉడకబెట్టేసుకోవాలి. వాటర్ కొన్ని ఎక్కువనే తీసుకోవాలండి, ఈసారి కొలతలాగా కాకుండా నార్మల్గా చెప్తున్నా. తీసేసుకొని బగారా సామాన్ అన్నీ వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని దాన్ని ఉడకనివ్వాలి. కొంచెం పొంగొచ్చేరాక ఇలా మసిలిన తర్వాత ఇందులో మనం నానబెట్టేసుకున్న బియ్యం వేసుకోవాలి. బియ్యం కూడా ఒక గంటనన్నా మినిమం నానాలండి, నానితే అన్నం బాగా అవుతుంది. ఇందులో కూడా ఒక నిమ్మరసం కొంచెం పిండుకుంటే అన్నం పొడి పొడిగా వస్తుంది, తెల్లగా వస్తుందండి.
ఇలా ఉడికితే సరిపోతుందండి. ఒక పది నిమిషాలు అట్లా ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో నుంచి నేను కొంచెం చికెన్ పక్కకు పెట్టేసుకున్నా అండి. లేయర్ లాగా వేస్తా ఈసారి. ఒకవేళ లేయర్ లాగా వద్దు అని అనుకుంటే చికెన్ మొత్తం కిందనే ఉండనివ్వండి. ఇలా ఒక సెవెంటీ పర్సెంట్ అట్లా ఉడికిన తర్వాత వాటర్ నుంచి స్ట్రెయిన్ చేసేసుకొని రైస్ ఇలా వేసేసుకోవాలి. తర్వాత దీనిపైన మళ్ళీ చికెన్ మనం తీసి పెట్టేసుకున్నాం కదా అండి, అది వేసేసుకోవాలి. నాకైతే ముక్క కొంచెం మాడితేనే ఇష్టం అనిపిస్తుందండి బిర్యానీలోకి. ఇలా వేసేసుకొని పల్లి మళ్ళీ పైన రైస్ వేసేసుకోవాలి. దీనిపైన మనం వాటర్ తీసేసుకున్నాం కదండి, అది ఒక కప్పు దాకా పోసేసుకోవాలి. పైన మళ్ళీ కొంచెం కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం నెయ్యి. మనం నెయ్యి ఎక్కడ వేయలేదు కాబట్టి ఇందులో కొంచెం నెయ్యి వేసేసుకొని కరగబెట్టైనా వేసేసుకోవచ్చు, లేదంటే అన్నం వేడిగా ఉంటుంది కదండి, అదే కరిగిపోతూ ఉంటుంది. మీకు కొంచెం కలర్ కావాలనుకుంటే దీనిపైన కొంచెం పసుపు చల్లుకోండి, చాలా బాగుంటుంది. పైన సిల్వర్ ఫాయిల్ ఇలా ఉంటే వేసుకోండి, లేదంటే నార్మల్గానైనా పెట్టండి. నార్మల్గా పెడితే ఇది ఉంటుంది కదండి, దీన్ని క్లోజ్ చేసేసుకోవాలి కొంచెం ఎయిర్ బయటికి వెళ్ళకుండా. అంతే అండి. ట్వంటీ మినిట్స్ కుక్ చేయాలి. కుక్ చేసిన తర్వాత ఒక మినిమంగా ఫిఫ్టీన్ మినిట్స్ దాకా దాన్ని ముట్టొద్దండి, సైడ్కి కాసేపు ఉంచిన తర్వాత మనం సర్వ్ చేసేసుకోవాలి. అప్పుడు పొడి పొడిగా వస్తుంది బిర్యానీ, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పక్కకి లెమన్ అండ్ ఆనియన్ తోటి సర్వ్ చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. నా ఛానల్లో చాలా బిర్యానీ రెసిపీస్ ఉన్నాయి, మీకు నచ్చితే ప్లేలిస్ట్ కూడా ఉందండి బిర్యానీది, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.